హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. ప్రేక్షకులకు వీక్షకులకు ధన్యవాదాలు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 15 ఆగస్టు 2024 చెన్నై రేట్స్ తెలుసుకుందాం. పాల్యం 20 రూపాయలు, ఉజాలా 20 రూపాయలు, వరి 10 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, ముళ్ళు కాకరకాయ కిలో 20 రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో 25 రూపాయలు, సొరకాయ 15 రూపాయలు, బీరకాయ 20 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 35 రూపాయలు, దోసకాయ 20 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 600 రూపాయలు, పొట్లకాయ 25 రూపాయలు, రెడ్ క్యాబేజ్ 30 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 70 రూపాయలు, క్యాప్సికమ్ 50 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ కిలో 40 రూపాయలు, గుమ్మిడికాయ 15 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 220 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 180 రూపాయలు, అల్లం 130 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 10 రూపాయల నుంచి 15 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 120 రూపాయలు. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన రేట్లు మాత్రమే ఇప్పుడు చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంటుంది, గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకోసం ఎప్పుడు ESK రైతు సామ్రాజ్యం కొత్త అప్డేట్స్, కొత్త న్యూస్తో ఎప్పుడు మీకోసం ముందుంటుందనేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు, thanks.